Hello viewers, welcome back to my channel. ఈరోజు మనం సింపుల్గా రెడీ అయిపోయే బిర్యానీ గ్రేవీ ఏ విధంగా తయారు చేస్తారో చూద్దాం. రెసిపీ చూడడం కంటే ముందర నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎందుకు ఆలస్యం ఫ్రెండ్స్, పదండి రెసిపీ చేసే విధానం చూద్దాం. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని గ్యాస్ ఆన్ చేసి ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో రెండు మీడియం సైజ్ టమేటాలు, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఫ్రై చేసేసి నీళ్ళను వేసి మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి టమాటాలన్నీ. ఇవి మగ్గేంత వరకు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఒక మిక్సర్ జార్లో ఒక బిర్యానీ ఆకు, షాజీరా, సోంపు, చెక్క, యాలకులు, లవంగాలు, బిర్యానీ పువ్వు కొద్దిగా వేసుకోవాలి. ఒక మిక్సర్ జార్లో ఈ మొత్తం ఇంగ్రీడియంట్స్ వేసి ఒక టీ స్పూన్ వరకు కారపొడి వేసుకోండి. కారపొడి చూసి వేసుకోండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారాన్ని బట్టి మీరు ఎక్కువగా తిన్నట్లయితే చూసి మీ ఇష్ట ప్రకారం కారపొడి వేసుకోండి. ఒకటిన్నర టేబుల్ స్పూను ధనియాల పొడి, రెండు టేబుల్ స్పూన్లు కొబ్బరి పొడి అండి. మీరు ఎండు కొబ్బరి గ్రేట్ చేసైనా వేసుకోవచ్చు, లేకపోతే పచ్చి కొబ్బరి అయినా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇది పొడి దొరుకుతుంది కదండి, ఆ పొడి వేస్తున్నాను నేను, కొబ్బరి పొడి. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత ఇందులో సగం కప్పు వరకు పెరుగు వేసి మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా మగ్గిపోయాయి కదా, గ్యాస్ ఆఫ్ చేసేసి కొద్దిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఈ టమాటాల పైన ఉన్న ఈ తొక్కును తీసేయండి. తీసేసి ఇప్పుడు ఈ ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చిని ఈ మిక్సర్ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇదే మిక్సర్ జార్ యూస్ చేస్తున్నానండి, మీరు కావాలంటే క్లీన్ చేసైనా వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా యాడ్ చేసుకోండి. పుదీనాను స్కిప్ చేయొద్దండి, తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకొని గ్యాస్ ఆన్ చేసేసి ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇది మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం ఇందులో నుంచి వాటర్ ఇంకిపోయి బాగా డ్రై అయిపోవాలి. ఈ విధంగా అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత కొద్దిగా నీళ్ళు వేసి బాగా కలపండి. కలిపి ఈ మసాలా కూడా బాగా ఫ్రై అయిపోవాలండి. ఈ నీళ్ళు మొత్తం ఇంకిపోయి డ్రైగా అయిపోవాలి. నేను ఆయిల్ తక్కువే వేసానండి, మీరు కావాలంటే ఆయిల్ కొద్దిగా ఎక్కువైనా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో నీళ్ళని యాడ్ చేసుకోండి. ఒక కప్పు వరకు నీళ్ళని వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత రుచికి తగినంతగా ఉప్పు వేసి ఇందులోనే చికెన్ మసాలా యాడ్ చేస్తున్నాను నేను. ఫైవ్ రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా, అది వేస్తున్నానండి. మీరు మామూలుగా లూజ్గా తీసుకున్నట్టే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలాను వేసుకోండి. తప్పకుండా వేసుకోవాలండి చికెన్ మసాలా. ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి గ్రేవీని. చూడండి, గ్రేవీ బాగా ఉడికిపోయింది. ఈ గ్రేవీ నుంచి ఆయిల్ కూడా వేరైపోయింది చూడండి. ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు కొద్దిగా నీళ్ళని యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే గ్రేవీ చల్లబడితే ఇంకా కొద్దిగా గట్టిగా అయిపోతుందండి, అందుకని కొద్దిగా వేస్తున్నాను. మీరు అడ్జస్ట్ చేసి కన్సిస్టెన్సీ వేసుకోండి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కట్ చేసిన కొత్తిమీర, కొద్దిగా కసూరి మేథి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలపండి. రెడీ అయిపోయింది ఎంతో రుచికరమైన బిర్యానీ గ్రేవీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ బిర్యానీ గ్రేవీని బిర్యానీలో కాకుండా పరోటాలో కూడా తింటే చాలా సూపర్గా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. రెసిపీ నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్తో షేర్ చేయండి.